ఏపీలో సమ్మె కాలం హాట్ హాట్ గా కొనసాగుతోంది. డిమాండ్లను పరిష్కరించే వరకు తగ్గేదే లేదంటున్నారు అంగన్వాడీలు. మరోవైపు మున్సిపల్ కార్మికుల సమ్మె ఏడో రోజుకు చేరింది. అయితే హెల్త్ అలవెన్స్ ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
ఏపీలో ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. వేతనాల పెంపు కోసం అంగన్వాడీ వర్కర్ల నిరసనలు హోరెత్తుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్ల ముట్టడితో ఆందోళన మరింత వేడెక్కింది. ప్రభుత్వం తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఆందోళనలు ఉధృతం చేస్తామంటున్నారు అంగన్వాడీలు, ఆశా వర్కర్లు. మరోవైపు ఏపీలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఏడవ రోజుకు చేరుకుంది. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఆందోళన బాటపట్టడంతో ఎక్కడికక్కడ చెత్తా చెదారం పేరుకుపోయింది. చెత్త తొలగింపు కోసం అధికార యంత్రాంగం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసింది. సమ్మె చేస్తున్న కార్మికులు ప్రైవేట్ వాహనాల్ని అడ్డుకుంటున్నారు. క్రమంలో పలుచోట్ల ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభుత్వం దీనిపై స్పందించి ఏపీలో పారిశుధ్య కార్మికులకు హెల్త్ అలవెన్స్ ప్రకటించింది. మున్సిపల్ శాఖలో మరికొన్ని కేటగిరీల పారిశుధ్య కార్మికులకు ఆక్యుపేషనల్ హెల్త్ అలవెన్స్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంత స్థానిక సంస్థల్లో పనిచేస్తున్న మున్సిపల్ వర్కర్లకు ఆక్యుపేషనల్ హెల్త్ అలవెన్స్ ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు మున్సిపల్ శాఖ chief secretary Srilakshmi. Underground drainage వర్కర్లు, శానిటేషన్ వాహనాల డ్రైవర్లు, మలేరియా వర్కర్లకు హెల్త్ అలవెన్స్ వర్తిస్తుంది. ప్రభుత్వం నుంచి దీనిపై ఉత్తర్వులు జారీ అయ్యాయి. కానీ ఆందోళన సెగ మాత్రం ఇంకా చల్లారలేదు. న్యాయమైన తమ డిమాండ్లు పరిష్కరించే వరకు ఆందోళన విరమించే ప్రసక్తే లేదంటున్నారు అంగన్వాడీలు. తాజా ఉత్తర్వుల క్రమంలో మున్సిపల్ కార్మికుల సమ్మె సద్దుమణిగినట్టేనా లేదా?